ప్రతిష్టాత్మకంగా చేపట్టిన.
న్యాయ మరియు మైనారిటీ శాఖ మంత్రి మన ఎన్ఎండి ఫరూక్ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ నంద్యాల వారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ ముట్టుపల్లి హరిబాబు గారికి, చాబోలు వారికి, ప్రభాకర్ శెట్టి, దావీద్ ఎంపీటీసీ చాబోలు వారికి, అహ్మద్ హుసేన్ మండల కోఆప్షన్ మెంబర్ వారికి, శ్రీవాణి తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ.
అందరికీ కూడా ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. చేసిన ప్రతి ఒక్కరికి కూడా రైతు సోదరులకి మరియు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి మన సర్పంచ్ కడియం మౌనిక గారు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుకుంటున్నాం. మొదట సర్పంచ్ గారు మాట్లాడుతున్నారు.
ప్రశాంతమైన కలెక్టర్ గారు, ఎన్ఆర్ మంత్రి గారు, ఆర్టీఓ గారు, ఈఏ గారు అందరికీ కూడా సమయం లేదు, ప్రజలు ఎదురు చూస్తున్నారు.
తర్వాత హుసేన్ కాల్లా హమీద్ అక్కడ అక్కడ నిలబడండి, అక్కడ అక్కడ నిలబడండి. అమృచి అమ్మ సింగం మహేశ్వర రెడ్డి గారు. షేక్ దుదేకుల నడిపి జమీల్ అయిన తర్వాత జఫర్ బి, షేక్ జఫర్ బి, షేక్ జఫర్ బి, జఫర్ వారి ఓవరమ్మ, కట్టుబడి షేక్ మహమ్మద్, అవుకు యేసేఫు. నాగరాజ్ అయిపోయినా తర్వాత కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి గారికి, అలాగే సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క గ్రామస్తులకి మరియు నాయకులకి అందరికీ.
ఓకేనా? జాగ్రత్తగా తిన్నా.
గ్రామ సర్పంచ్ మౌనిక అమ్మాయి, ఈ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి. ఈ అమ్మాయి ఈ ఊర్లో లిటరసీ రేట్ చూస్తే ఇరవై రెండు పర్సెంట్ ఉంది. అంటే చదువుకున్న వాళ్ళు బాగా లేరు. నూటికి ఎనభై మంది చదువుకోరు ఈ గ్రామంలో. అంత నంద్యాల దగ్గర ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. చదువుకు ఎందుకంటే ఎందుకు ఉండిపోయినారు? ఈ గ్రామంలో ఎస్సీలు ఎక్కువగా, మైనార్టీ ఎక్కువ ఉన్నారు కాబట్టి చదువు మీద ధ్యాస పెట్టలేదు. చదువు ముందుకు సాగాల. ఆ రోజులు మేము ఇక్కడ స్కూల్ కావాలంటే ఒక బ్రహ్మాండమైన స్కూల్ ఆయన శివన్న గారు ఇస్తే, దానం చేస్తే ఆ స్కూల్ కూడా ఏర్పాటు చేసాం. పది తరగతి కూడా దాన్ని తీసుకొచ్చాం. మన గ్రామంలో ఇంతమంది ఉండి ఇంతమంది చదువులేని వారు ఉన్నారంటే అది బాగా.
బాధాకరమైన విషయం, fifty two and half percent literacy rate females ఉందని మీరు రాశారు కదా. ఏదేమైనా సరే విద్యను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. విద్యా వైద్యం అనేది చాలా ముఖ్యమైన. చదువు, వైద్యం. ఈ వైద్యం ఈ సంవత్సరాల తర్వాత దాదాపు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ ఊర్లో ఒక చిన్న హాస్పిటల్ రావాలా? ఈరోజు ఊరు పెరిగిపోయింది, జనాభా పెరిగిపోయింది, వాతావరణం పెరిగిపోయింది, అగ్రికల్చర్ పెరిగిపోయింది. మీరు కావాలంటే ఇష్టం పంటలు వేసుకుని బతుకుతా ఉన్నారు. గత నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నాకు చాలా అనుబంధ సంబంధం ఉంది. చాలా మంది జాగ్రత్తలు ఉన్నారు. ఈ గ్రామం అప్పుడు పరిస్థితి ఎదుర్కొన్నది. ఈ గ్రామంలో ఎంటర్ కావాలంటే ఎంత బాధపడవాలంటే రోడ్లు లేవు, కమ్యూనికేషన్ లేదు, బండ్లు లేవు. నంద్యాల నుంచి వచ్చినప్పుడు దుమ్ము దుంపాల్సి వచ్చేది. బట్టలన్నీ గుడ్డలన్నీ తీసి ఆ తువాలు తువాలు ఇద్దరు కట్టుకొని రావాల్సిన పరిస్థితి వచ్చేది. దుమ్మా దుమ్మ, అసలు బండ్లు రావు, అది కూడా జీపు వచ్చేటివి. ఇప్పుడు అంతా ఒక తొమ్మిది ఊళ్ళు దాదాపు ఒక నలభై యాభై మంది కార్లు ఉన్నాయి. ఒక దాదాపు ఐదు వందల ఆరు వందల సైకిల్ మోటార్లు ఉంటాయి, వెయ్యి ఉంటాయి. వీళ్ళంతా ఉదయం చేస్తారు, నంద్యాలకు వస్తారు. వీళ్ళంతా టిఫిన్ తిని నంద్యాలకు వస్తారు, మధ్యాహ్నం భోజనం చేయడానికి నంద్యాలకు వస్తారు, సాయంత్రం పూట కొంచెం చెప్పదలుచుకుంది అది వస్తారు ఏమో, అది మీకే దేవుడు తెలియాలి. ప్రతి కార్యక్రమం కూడా నంద్యాలకు వస్తారు. ఆ ఇంపాక్ట్ అంతా నంద్యాల మున్సిపాలిటీ మీద వస్తా ఉంది. కాబట్టి ఈ రోజు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మనకు సేద్యం పెరిగిపోయింది. ఆ రెడ్డి గారు దగ్గరకు వచ్చినారు, గోస్వామి మండలం నుంచి వచ్చారు నాయకులు, నంద్యాల మండలం నుంచి వచ్చారు. ప్రతి ఇంట్లో పాత్రలు పెట్టారు. పాత్ర అంటే ఇంట్లోనే ధాన్యం పెట్టుకోవడానికి గుంత తోగి దాంట్లో పెట్టుకుంటారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఎప్పుడుంది? ఈ రోజు వ్యవసాయానికి నీళ్లు కావాలని మీరు కలెక్టర్ గారు ఉన్నారు, మన పోట్లాడుతున్నారు, మన నీళ్ళు ఇవ్వాలా నీళ్ళు ఇవ్వాలా, సేద్యం చేస్తారా, ఆ బ్రతుకు బాగు చేసుకోవాలని చెప్పి రైతులు. ఎందుకంటే ఆతృత మనకు దాదాపుగా మనకు మనకు తూర్పు జిల్లాలో అయితే మనకు మొదటి నుంచి దాదాపు నూట యాభై సంవత్సరాల నుంచి ఇరిగేషన్ ఉంది. మాకు అసలు ఇరిగేషన్ లేదు పూర్తిగా. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ప్రధాన కాలువ తోవడం, ఆ కాలువ ద్వారా ఎస్ఆర్బిసి కానీ తర్వాత వెలుగు రిజర్వాయర్ ఎత్తడంలో రావడం, మనకు వ్యవసాయం కొంచెం పెరిగింది, పెరుగుతున్న వాతావరణం మారింది. ఊళ్ళో మనం ఉన్నాం కూడా మనుషులమే అనిపించుకొని మంచి ఇల్లు కట్టుకుని వాతావరణం బతుకుతా ఉన్నాం.
పల్లె పండుగ వన్ పాయింట్ ఓ గ్రామ సభకి చాబోలు గ్రామానికి విచ్చేసాను. ఇక్కడే మనము ఆ గ్రామ సభ నిర్వహించుకున్నాం. మళ్ళీ నేడు రెండోసారి గ్రామ సభకు రావడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. ప్రభుత్వం భూ సమస్యల్ని బాగా తగ్గించాలి. సర్వే ఇష్యూస్, లేదు అంటే విస్తీర్ణంలో తేడాలు, ఆన్లైన్ వెబ్ల్యాండ్ అడంగల్లో పేర్లు లేకపోవడం, అన్నదమ్ముల మధ్య భాగ పంపిణీలో వివాదాలు, కుటుంబ సభ్యులు అంటే దాయాదుల మధ్య విభేదాలు, ఇలా రకరకాల సమస్యలు మన జిల్లాలో ఉన్నాయి.
కొన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా పరిష్కారం అవుతాయి, కొన్ని సివిల్ కోర్టు ద్వారా పరిష్కారం అవుతాయి. సో వీటన్నింటికి స్వస్తి చెప్పాలి అని రీసర్వే కార్యక్రమం మనం మొదలుపెట్టాం. రీసర్వే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసర్వే టూ పాయింట్ రెండోది చేసాం, టూ పాయింట్ ఓ మూడో ఫేజ్ మొదలు పెట్టాం, ఫోర్త్ ఫేజ్ కూడా రెండో తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఫోర్త్ ఫేజ్లో కూడా ముప్పై గ్రామాలు తీసుకున్నాం. ఎక్కడెక్కడ రీసర్వే కంప్లీట్ అయిందో వాటన్నింటి దగ్గర కూడా రాజముద్రతో ఎటువంటి తప్పులు లేకుండా మేము మీకు పుస్తకాలు పంపిణీ చేయాలి, పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. ఇది ప్రతి నెల జరగాలి అన్నది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అంటే ఈ నెలలో ఎన్ని మ్యూటేషన్స్ మనం చేస్తే వాటన్నింటినీ కూడా వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఇచ్చేసేయాలి. తొమ్మిదో తారీఖు నుంచి మళ్ళీ ఆ నెల ఎనిమిదో తారీఖు మధ్యలో ఎన్ని చేస్తే వాటిని తొమ్మిదో తారీఖు, అంటే ఎవ్రీ మంత్ ఇవి ప్రింటింగ్కి వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉండాలి. ఇది నిరంతర ప్రక్రియగా సాగితేనే మనకి భూ సమస్యలు తగ్గుతాయి అన్నది ప్రభుత్వ ఆలోచన. సో మీరు మన జిల్లాలో చూస్తే యాభై రెండు వేల తొంభై ఒక్క పట్టదారు పాస్బుక్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అందులో నంద్యాలలో చూస్తే పదివేల పైన పదివేల రెండు వందల నలభై నాలుగు ఓన్లీ నంద్యాల నియోజకవర్గంలోనే మనం పట్టదారు పాస్బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ రోజు ఈ గ్రామంలో చూస్తే సుమారు ఐదు వందల వరకు మనం ఇస్తూ ఉన్నాం. సో ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. రీసర్వేలో ఇంకా మీకు చిన్న చిన్న ఇష్యూస్ ఉండొచ్చు, వాటన్నింటినీ కూడా గ్రామ రెవెన్యూ అధికారి, అలాగే గ్రామ సర్వేయర్, అలాగే తహసీల్దార్ గారు అందుబాటులో ఉంటారు, మండల్ సర్వేయర్ గారు అందుబాటులో ఉంటారు. వారి ద్వారా ఎప్పటికప్పుడు మీ సమస్యను పరిష్కరించుకోవాలి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక మీద కూర్చున్న పెద్దలకు, చాబోలు గ్రామ పెద్దలకు, విలేకరులకు నా అభివందనాలు తెలుసుకుంటున్నాను. ఈ రోజు హాస్పిటల్ భూమి పూజ చేయడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మన గ్రామంలో మన మన గ్రామంలో ఇచ్చిన ఫండ్స్ సిమెంట్ రోడ్లకు నలభై ఐదు లక్షలు, మండలం మండలము ఫండ్స్ ఐదు లక్షలు, చాబోలు నుండి నూనెపల్ల రోడ్డు ఫండ్స్ ఒక్కటి అరవై ఐదు లక్షలు ఇచ్చినాడు సార్. సార్ ధన్య ధన్యవాదాలు సార్ మీకు. ఈ ఈ ఈ గ్రామానికి ఎన్ఎండి ఫారూక్ సారు నూట ఇరవై టన్నులు యూరియా ఇవ్వడం జరిగింది. అందరు రైతులు ఇబ్బంది పడుతుంటే సారు చెప్తారే అడుగుతారే పాపం సార్ మనకు యూరియా ఇవ్వడం జరిగింది. సార్ మన గ్రామానికి పెద్ద పెద్ద రోడ్డు వేయాలని మేము కోరుకుంటున్నాం సార్. డ్రైనేజీ కానీ గుంతలు కానీ మీరు డబ్బులు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం సార్. దానికి అందరికీ మేము మన వందనాలు.
ముఖ్యంగా చాబోలు గ్రామానికి కొన్ని కోట్ల వరకు చేసిన వ్యక్తి ఫరూక్ సారే. గతంలో ఈ రోడ్డు మొగల్లోతు గుంతనేది, ఈ గుంత ఏనికి బివి మోహన్ రెడ్డి అని కే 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 కృష్ణమూర్తి ఫరూక్ సార్ వచ్చి ఇదే స్టేజ్ మీద కూర్చొని ఫండ్స్ ఇచ్చింటే ఇదే రోడ్డు వేసినారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో వేణుగోపాల స్వామి దేవస్థానం శాంక్షన్ చేసింది ఫరూక్ సారే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్కూల్లో ఎస్సీ స్కూల్ శాంక్షన్ చేయించింది ఫరూక్ సారే. ఇక్కడ ఇలా హై స్కూల్ శాంక్షన్ చేయించిన టెన్త్ వరకు ఎక్కడెక్కడో ఎగ్జామ్ రాస్తాము, మన ఊరు వచ్చి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నామంటే ఫరూక్ సార్ చదవాలని. ఫరూక్ సార్కు తెలియదు కానీ కొన్ని వర్కులు నేను గంగారం వస్తా పది లక్షలు ఆరు కిలోమీటర్లు, ఆ నుంచి డోలోనే వస్తే ఆరు కిలోమీటర్లు, కానాగా ఆరు కిలోమీటర్లు ఇవి వేసింది ఫరూక్ సార్ దయ వల్ల. ఫరూక్ ఈ రోడ్లలో గ్రామాల్లో వేసి రైతులకు మేలు చేయడం జరిగింది. అలాగే మొన్న క్యాబినెట్ లో మీటింగ్ అంటే సార్ నేను ఫోన్ చేస్తే సార్ ఇక నాకు నాకు చావలో రోడ్డు కావాలంటే పొద్దున్న ఆరు గంటలకే ఫోన్ చేసి ఒక రోడ్డు నువ్వు వేసుకోవద్దని చెప్పిన ఘనత ఒక ఫరూక్ సారే. ఆ రోడ్డు ఇదే, దాని మీద భూమి పూజ చేయాలా చేస్తారు తొందరనే. అలాగే మా ఊళ్ళో సార్, మా ఊళ్ళో గతంలో ఇదే స్టేజ్ మీద రా గ్రామ సభ జరగడం జరిగింది. గ్రామ సభలో మా కలెక్టర్ మేడం గారికి మేము స్వయాన వినియోగించడం జరిగింది. మేడం, మా చాబోలు గ్రామంలో ప్రజలు చాలా మంది ఫోన్ వల్ల చనిపోతున్నారు. ఆ చనిపోకుండా రోడ్డుకు ఆ వాళ్ళకు ఈ వాళ్ళకు ఫార్మేషన్ రోడ్డు వేయాలని నిన్ను విన్నవించుకున్నాం మేడం. ఆ రోజులలో ఆ మీకు చెప్పినాక మళ్ళీ ఇప్పుడు జరిగి మళ్ళీ ఇక్కడ చనిపోయారు మేడం. మీకు మా ఫరూక్ సార్ గారికి పాదాభివందనం చేసుకుంటాం మా గ్రామ ప్రజలు మేడం. మా గ్రామ ప్రజలు మేడం మేము చాలా భయపడుతున్నాం. సొంత మా తెలియని లా కారు కుదితే ఎక్కువ కాటనే గంగలో చనిపోయారు మేడం. చాలా బాగా చాలా మంది యాక్సిడెంట్ అయ్యి రోడ్ల హాస్పిటల్కి ఎత్తుకుపోయినారు మేడం. దాని దయవల్ల మా మీ దయవల్ల మేము మా చాబోలు గ్రామ ప్రజలు పక్కన విలేజ్ లేదు మేడం, వాళ్ళ ఇట్లా పోవాలా. దానికి గురించి మేము మేడం జేసీ గారికి నేను కలెక్టర్ ఇచ్చినాను వచ్చి నాకు ఎన్నిసార్లు ఇచ్చినా అని శాంక్షన్ అయిపోయింది, కంప్లీట్ క్లోజ్ అయిందని మేడం మేడం నాకు ఆ లెటర్ గురించి నాకనేది మేడం, కేంద్ర గవర్నమెంట్ ఇచ్చింది మేడం జేసీ గారి సార్.
అలాగే మేడం, ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, మైనార్టీ కాలనీ కానీ మాకు చాలా డ్రైనేజ్ సమస్య డ్రైనేజ్ సమస్య ఉంది సార్. డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ వేసి మా ఊరు డెవలప్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. అలాగే ఎస్సీ కాలనీలో ఎస్సీ కాలనీలో బరివాదం లేదు సార్. మా గ్రామంలో ఎస్సీలలో పూడ్చుకుంటున్నారు, అందరికి చాలా ఇబ్బందికరంగా ఉంది. బీసీ కాలనీలో కానీ బరివాదం శాంక్షన్ చేసి అనుకుంటున్నాం.